Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వడ్డేమాన్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఈశ్వర్ సింగ్ తో NSTV రిపోర్టర్ జరీనా బేగం ముఖాముఖి.
Good morning. ఇప్పుడు సం- ఆ, సర్పంచ్ గా పోటీ చేస్తున్న ఈశ్వర్ సింగ్ తో NSTV ముఖాముఖి.
అమ్మ, అందరికీ నమస్కారాలు. పెద్దవడ్డేమాన్ గ్రామ ప్రజలందరికీ ఆ, పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దవడ్డేమాన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఒక బీసీ బిడ్డగా నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చినందుకు జి మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ముఖేష్ గౌడ్ గారికి అందరికీ నమస్కారాలు చేసుకు తెలియజేసుకుంటున్నాను. మా ఊరికి జనరల్ రిజర్వేషన్ వచ్చింది. జనరల్ రిజర్వేషన్ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే జనరల్ ఉందో అక్కడ బీసీ పార్టీలకు బీసీ పార్టీలకు మేము ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామన్న మాటకు కట్టుబడి ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాకు ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ అవకాశం కోరే నేను ఇక్కడ నిలబడుతున్నాను. దయచేసి అందరు నాకు సహకరిస్తారని మనసు.
గెలిచాక గ్రామం కోసం ఆ, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఏమి లేదమ్మా, మా మా ఊరి గ్రామంలో కొద్దిగా ఫ్లోరైడ్ వాటర్ మీద, పండ్ల మీద మనం నీళ్ళు తాగినప్పుడు కొద్దిగా ఫ్లోరైడ్ సమస్య ఉన్నట్టు మనకి మన దృష్టికి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మంచినీరు లోపల కొద్దిగా ఫ్లోరైడ్ బాధితుల నుంచి కాపాడడానికి ఒక మిషనరీ ఫిల్టర్ సిస్టమ్, ఎట్లయితే ఇప్పుడు మీరు ఫిల్టర్ వాటర్ తాగుతున్నారో, ఐదు రూపాయలకు పది రూపాయలకు బిందె పెట్టుకుంటున్నారో, ఇది గ్రామ పంచాయతీ తరఫు నుంచే ఫిల్టర్ సిస్టమ్ ఒకటి మనకు తెలిసిన ఆధునిక సిస్టమ్ ద్వారా పిల్ల ఇంటి ప్రతి ఇంటికి మంచి సిస్టమ్, ఈ pain sugar patients, B P patients, ఈ దీనికి సంబంధించిన మంచి నీరు, దాని నుంచి ఎలాంటి ఫ్లోరైడ్ సమస్య రాకుండా అటువంటి దానికి సంబంధించిన ఫిల్టర్ సిస్టమ్ వాటర్ ఇవ్వడం ఒకటి. రెండోది వచ్చేసి మా ఊరికి సంబంధించి ముఖ్యమైన విషయం ఏంటంటే అండర్ డ్రైనేజ్. ఎక్కడ పోయి నువ్వు మోరి దోగినా ఎవరు తోగి నా మోరి దోగద్దు, నా దారిలో రావద్దు, నా వెనక రావద్దు ముందు. కాబట్టి మీరు ఇంతకుముందు చూసినట్టు గత జరిగిన రెండేళ్లలోనే జిఎంఆర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత గత పక్క గ్రామ పంచాయతీ నెల్లికొండిలో అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఏ విధంగా చేసినామో అదే సేమ్ సిస్టమ్ ఇక్కడ కూడా మేము ఆ పాలసీని తీసుకొచ్చి చేస్తాం. మూడోది వచ్చేసి సీసీ రోడ్ల బాధ ఉంది. అక్కడక్కడ సీసీ రోడ్లు మొత్తం అవైపోయినాయి కాబట్టి సీసీ రోడ్లు నిర్మాణము. మా ఊర్లో కొన్ని కరెంటు సమస్యలు కూడా ఉన్నాయి. థర్టీ త్రీ కేవీ లైన్ పోతుంది కొత్త కాలనీలో, దాన్ని బ్యాక్ సైడ్గా తీసుకోవడము. ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గర బస్ స్టాప్ సమస్య ఉంది, కొత్తగా బస్ స్టాప్ నిర్మించాలి. ఇక్కడ న్యూ కాలనీ దగ్గర బస్ ఆగడానికి చాలా దూరం ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక రిక్వెస్ట్ బస్ స్టాప్ నిర్మించాలని, ఇక్కడ కూడా ఒక రిక్వెస్ట్ బస్ స్టాప్ నిర్మించాలని దానికి కూడా జిఎం గారిని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దానికి కూడా న్యాయం జరిగేలా చేస్తాను. ముఖ్యంగా ఆడపిల్లలు ఎనిమిదిన్నర బస్సుకు కళాశాలకు పోతున్నారు. చాలాసార్లు ఇక్కడ బ- బస్సు గురించి ధర్నా చేయడము, దాని గురించి స్ట్రైక్ చేయడం ఎన్నోసార్లు నా దృష్టికి వచ్చింది. నేను కూడా ఒక అధికార పార్టీ ఉండి కూడా డ్రైవర్ని నిలదీయడము, బస్సు డిపోని అడగడం కూడా జరిగింది. ఆ విషయంలో ఎమ్మెల్యే గారు కూడా చెప్పింది. కాకపోతే వాళ్ళు ఒక షటిల్ బస్ ఆ టైంలో మనకు చింతకుంట నుంచి మహబూబ్ నగర్కి షటిల్ బస్ తీసుకెళ్తే ఆ బస్సు ఓన్లీ విద్యార్థులకే వచ్చేటట్టు మేమందరం ఖచ్చితంగా ఆ- ఆ- అది కూడా ఎమ్మెల్యే గారిని తీసుకొని డిపో మేనేజర్ దగ్గరికి పోయి అది కూడా కొట్లాడి ఆ బస్సు ఎప్పించడానికి నేను శాయశక్తులా ప్రయత్నిస్తున్నానని చెప్తున్నాను.
ఎన్ని ఎన్ని వార్డులు ఉన్నాయి? మీరు ఎన్ని గెలవబోతున్నారు?
మేము పది వార్డులు ఉన్నాయమ్మా. గతంలో కూడా ఇక్కడ ఒక ఒక గతం గత రికార్డు మీరు చూసినట్టయితే పదికి పది వార్డులు గెలిచడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్ కూడా గెలవడం జరిగింది. ఆసారి కూడా జిఎంఆర్ బలపరిచిన అభ్యర్థి ఇక్కడ ఉండేదని జరిగింది, ఫర్జానా బేగం అని. ఈసారి కూడా సేమ్ రిజల్ట్ వస్తుందని నేను ఆశ భావం వ్యక్తం చేస్తున్నానమ్మా. ఎందుకంటే పెద్ద వడ్డేమాన్ అనేది కాంగ్రెస్ పుట్టనిల్లు. ఇది ఇక్కడ కాంగ్రెస్ పా- కు కంచుకోట జరిగినటువంటి ఈ ఊరు. మీరు ఎక్కడైనా తెలుసుకోండి, చింతకుంట మండలంలో కాంగ్రెస్ కంచుకోట ఏది అంటే పెద్ద వడ్డేమాన్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన రికార్డు. అదే రికార్డు మళ్ళీ ఈసారి వస్తాయని ఆశిస్తున్నాను.
Thank you so much.